అమరావతి రాజధానిలో తాత్కాలిక సచివాలయం పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. అంతర్గత సుందరీకరణ, క్యాబిన్ల రూపకల్పన పనులు శరవేగంగా సాగుతున్నాయి. 5వ నంబరు భవనంలోని మొదటి అంతస్తు కార్యాలయం నిర్వహణకు సర్వం సిద్ధమైంది. ఈ నెల 29 నుంచి తాత్కాలిక సచివాలయం నుంచే వివిధ శాఖలు తమ కార్యకలాపాలను సాగించనున్నాయి. ప్రభుత్వం భవనాల సముదాయం నిర్మాణ పనుల పురోగతిని, ఏ భవనంలో ఏ శాఖలు కేటాయించనున్నారన్న వివరాలను మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు.
గడువు సమయానికే రాజధాని అమరావతి నుంచి పాలన కొనసాగించాలన్న ప్రభుత్వం లక్ష్యం మేరకు ఇక్కడ నిర్మాణ పనులు అత్యంత యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయని చెప్పాలి. ప్రస్తుతం మనం చూసినటువంటి భవనం తాత్కాలిక సచివాలయంలో 5వ నంబర్ భవనంగా చెప్పొచ్చు. ఇక్కడికి పంచాయతీరాజ్, R&B, అలాగే హౌసింగ్ లాంటి శాఖలకు చెందినటువంటి మంత్రులు, అలాగే కార్యదర్శులకు చెందినటువంటి కార్యాలయాలు కూడా పూర్తిగా సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతం సీలింగ్ అలాగే ఫ్లోరింగ్ లాంటి కార్యక్రమాల పనులు కూడా పూర్తయ్యాయని చెప్పాలి. 29వ తేదీ నాటికి మంచి ముహూర్తం ఉండడంతో అదే రోజున ఈ భవనంలోకి శాస్త్రోక్తంగా ఈ కార్యకలాపాలు ప్రారంభించాలని చెప్పి కూడా పూర్తిగా నిర్ణయించడం జరిగింది. ఇక ప్రస్తుతం దీనికి ఎదురుగా ఉన్నటువంటి భవనం చూస్తే కనుక 1వ నెంబర్ భవనంగా చెప్పొచ్చు. ఇది ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటు సాధారణ పరిపాలన శాఖకు చెందినటువంటి కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడి నుంచే కొనసాగుతాయి. ఆ శాఖకు చెందినటువంటి కార్యదర్శులంతా కూడా ఇది ఈ ప్రాంగణంలోనే పనిచేయనున్నారు. అయితే దీని వెనుకనే సరిగ్గా దీని వెనుకనే ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ఇక్కడే ఉంది. అయితే ఇక వరుసగా అన్ని శాఖలు కూడా దశల వారీగా వచ్చేందుకు అంతర్గత నిర్మాణ పనులు కూడా పూర్తిగా చేపడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూస్తే కనుక ఈ పనులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఇక ఈ తాత్కాలిక సచివాలయానికి వచ్చేందుకు రహదారులు కూడా యుద్ధ ప్రాతిపదికనే సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం నిర్దేశించుకున్నటువంటి గడువు 27వ తేదీతో పాటు 29వ తేదీన ముహూర్తం బాగుందతో ఆ రోజునే కొన్ని శాఖల కార్యాలయాలు కూడా ఇక్కడ ఈ ప్రాంగణంలో ప్రారంభం కానున్నాయి. ఇక దశల వారీగా జూలై 6వ తేదీ అలాగే జూలై 15వ తేదీ నాటికి మొత్తంగా అన్ని భవనాలు సిద్ధం చేసి ప్రభుత్వ కార్యకలాపాలు పాలన మొత్తం కూడా కొనసాగించాలని చెప్పి కూడా ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. అలాగానే మొత్తం ఈ పాలన అంతా కూడా తాత్కాలిక సచివాలయం నుంచే జరగనుంది. కెమెరా పర్సన్ నాగరాజుతో కలిసి ధనుంజయ్, ETV news, Amaravati.